Hey guys, welcome back to my channel. ఈరోజు నాకు స్పెషల్ డే, ఎందుకంటే ఈరోజు నా బర్త్డే కాబట్టి. సో నేనైతే ధర్మపురి వెళ్దాం అనుకొని వీడియో స్టార్ట్ చేశాను. ఆల్రెడీ బయలుదేరుతున్నా. సో అక్కడికి పోయేసరికి ఎంత టైం అవుతుందో నాకు కూడా తెలీదు. నేనైతే ఒంటరిగానే వెళ్తున్నా. చాలామందిని అడిగినా కానీ వస్తారా నా తోడుకి ఎవరైనా అని చెప్పేసి అడిగినా కానీ ఎవరు అవైలబుల్గా లేరు. సో నేను ఒక్కదాన్నే ధైర్యం చేసుకొని వెళ్తున్నా. ఈ మధ్య ఒంటరి ప్రయాణాలు ఎక్కువైనాయి నాకు. సో వెళ్తున్నా, చూస్తూ ఉండండి. ధైర్యం చేసి అయితే వెళ్తున్నా. కొద్దిగా భయంగానే ఉంది ఒంటరిగా వెళ్ళడానికి, బట్ అలవాటే. సో చూద్దాం.
ఇక్కడైతే బస్సులో ఉన్న కూర్చున్న బస్సులో రెండు బస్సులు మారాల్సి ఉంటుంది. మార్నింగే స్టార్ట్ అయిపోయినా కాబట్టి వ్యూ అయితే చాలా బాగా అనిపించింది నాకు, అందుకే వీడియో తీసిన. ఇది కరీంనగర్ వెళ్ళే రూట్లో ఉంటుంది. నాకు ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఈ గోదావరి నది నీళ్ళు చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఈ ప్లేస్ చాలా బాగా నచ్చుతుంది.
ఇప్పుడే దిగిన ధర్మపురిలో ఇంకా టెంపుల్కి వెళ్ళాలి. రెండు బస్సులు మారిన, రెండు బస్సులు. జర్నీ ఎంత ఇది ఉందంటే, నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా కదా, అట్లా ఎక్కువ జర్నీ లాగా అనిపించింది. వచ్చేసిన గుడికైతే.
ఇది టెంపుల్ లోపల వీడియో తీసిన. టెంపుల్కి వెళ్తే అదో వైబు, చాలా బాగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్. నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నా నా బర్త్డే రోజైతే గుడికి వెళ్ళినందుకు. ఆయనంతటా ఆయన నన్ను పిలుచుకున్నారు స్వామివారు.
దర్శనం అయిపోయింది. అసలు నేను ఇది ప్లాన్ లేదు నాకు నా బర్త్డేలో. అసలు నేను నిన్న నైట్కి నైటే అనుకున్నా వెళ్దాము అని ధర్మపురి. దర్శనం ఇప్పుడే అయిపోయింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఆయనంతటా ఆయననే నన్ను పిలిచాడు. నరసింహస్వామి, శ్రీ విష్ణువు యొక్క నాలుగవ అవతారం నరసింహస్వామి. నిజంగా అసలు అనుకున్నానైతే వెళ్ళిన, ఇంకా మధ్యలో ఏం డిస్టర్బెన్స్ కూడా నాకు రాలేదు. వెళ్ళొద్దు వెళ్ళాలి అన్న ఫీలింగ్ కూడా ఏం రాలేదు. నేను నైటే వెళ్దామని డిసైడ్ అయినా వచ్చేసిన. మొత్తానికైతే దర్శనం అయిపోయింది, కంప్లీటెడ్. ఇదే మా బర్త్డే గ్రౌండ్.
ఇది కూడా టెంపుల్ లోపలే అన్నమాట. ఇక్కడ శ్రీకృష్ణుల వారు ఉన్నారు. అయితే ఆయనను చూస్తే రెండు కళ్ళు చాలలేదు.
కాసేపు అట్లా కూర్చున్నా, కూర్చుండి ఇంకా కొద్దిసేపు కూర్చుండి ఇంకా ఇంటికి రిటర్న్ అవుతానా, మళ్ళీ ఇంకేం ప్లాన్ ఉందా నాకు తెలియదు. ఏమన్నా ఉంటే వీడియోలో పెట్టేస్తా. ఓకే, అంటిల్ then చూస్తూనే ఉండండి, మిస్ అవ్వకండి, స్కిప్ అస్సలు చేయకండి. ఓకే,
ఇక్కడ స్వామివారికి నిత్య కళ్యాణం ప్రతిరోజు జరుగుతుందంట. ఎందుకంటే ఇది స్వామివారి నిత్య కళ్యాణం అన్నట్టు ప్రతిరోజు స్వామివారికి ఇక్కడ పెళ్లి చేస్తారన్నమాట ప్రతిరోజు.
పులిహోర ఇచ్చారు, పులిహోర.
ఈ ఏరియా కవ్వాల్ టైగర్ జోన్ అన్నమాట. ఇందులో పులులు కూడా సంచారం చేస్తాయి. నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. ఇక నేను ఇంటికైతే స్టార్ట్ అయిపోయినా, ప్లాన్స్ కూడా ఏం లేకుండే, చాలా అలసిపోయినా. నా బర్త్డే రోజైతే నేను ఇలా సెలబ్రేట్ చేసుకున్నా నాకు నేనే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.